ఇంకా యమదండ పేరులో మనం పట్టుకొని బాగు బాగున మంది బ్రహ్మాండ మందిరైనా మానాడు పెద్దలు వెళ్ళిపోవందని భగవంతుడు మల్లయ్యా. దేవుడు గుండెలకు వీరువానే మల్లయ్యో,
గుండెలకు వేలువానే మల్లయ్యో,
గుండెలకు వీరువానే ఆ దేవుడైనా
గుండెలకు వేలువానే ఆ దేవుడైనా
ఎడగళ్ళు వన్నడమ్మ భగవంతుడు.
అంటాడమ్మా భగవంతుడు.
పంచేడి దానమంత వ్యర్థమాయనా,
పన్నెండు దాన మల్లా వ్యర్థమాయనా,
పంచేడి దానమంత వ్యర్థమాయనా,
పన్నెండు దాన మల్లా వ్యర్థమాయనా,
గుండెలకు వీరువానే గురుడు మల్లయ్యా.
గుండెలకు పూలు మానే గురుడు మల్లయ్యా.
ఎన్ని నాళ్ళ నుంచి ఓ దేవుడు
ఇన్ని దాన నుంచి ఓ దేవుడు
బాయిలో వదినట్టు ఆయనట,
బాయిల పోసినట్లాయే ఆయనట.
అయ్యో చెరువుల పోసినట్టు ఇక ఆయనట. వా చిన్నవాడు మల్లుడమ్మ రాజు మల్లయ్యా,
వాడు మల్లుడమ్మ రాజు మల్లయ్య,
మగము చిన్న ఏతినాడు ఆ దేవుడమ్మో.
ఏనాడు ఓ దేవుడు
తల్లి ఉండే మాలు కల్లా పోతనన్నాడు.
తల్లి ఉండ మాలు కల్లా పోతునంటాడు.
సరర కత్తిరి కాడికి వచ్చిండు దేవుడు మల్లయ్యో. ఆ దేవ దేవుడమ్మా మల్లయ్యా.
మల్లయ్య
కచేరి కాడి ఎరవచ్చిండు తమ్ముడా సంగన్న, మంచిది దానని మాత్రం మందు పెట్టబోకు తమ్ముడు సంగన్న. నేను తల్లి ఉండే మాను వెళ్ళిపోతున్నా అన్నడే మల్లయ్యా. సర్వమంట భగవంతుడు మల్లయ్య తను పుట్టిన గడియలు ఒకడు పుట్టింది తిరుపతి గుర్రాన్ని పట్టిండు మల్లయ్య. కాళ్ళు కాళ్ళు కరిగిన కూడా చేసిండు ప్రతిరుగోర ఊరగద్దల పేరు వేసుకొని తిరుగోలే తోక జల్లులు వేసుకొని గద్దల కాళ్ళ గుర్రం కారమన్నాన్ని చేతి నిప్పులాది గుర్రం నీళ్ళు వదల కళ్ళ పట్టుకొని అరే మనమ తన్ను తన్నియాడు మల్లయ్య. దేవుడు రెండు దెబ్బలు కొట్టినాడు గురుడు మల్లయ్య. చక్రబాణం పెట్టినాడే రామ రామ. అడ్డు మీద పడ్డాడమ్మో మల్లయ్య. కొంగరాది కోయిల పాపరాది బల్లం గుర్రం కళ్ళ పట్టుకుని దేవుడు వెళ్ళిపోతూ ఉన్నాడే. దేవుడు పోతుంటే దేశ వెలుగునాయన, అది పోతుంటే రాజమో వెలుగునాయన. అయ్యో నీలమ్మ మాడుకొస్తున్నాడయ్యా అయ్యలారా. కడకడ కడకడ దర్వాజలు కొట్టినప్పుడు ఆ భగవంతుడు మల్లయ్య ఎవరో కాదు నా కొడుకు మల్లయ్య ఏరవచ్చింది అనుకోని చెంబుతోడు బుద్ధిగాలు తెలియని వాళ్ళ ఈ భారతి కై భారతి పంచ మంగళార్తులు చేత పట్టుకోని కొడుకు దగ్గర ఎరవచ్చింది. కుమారా రారా అని చెప్పి లోగిలి నింపుకున్నది. అల్లాల మేలున్న పిల్లల గద్దరు నవగా పిండి వంటలు వండితే దేవదేవుడు మల్లయ్య అరగంట పదిహేను నిమిషాల గడప రెండు అన్నం తిన్నాడమ్మా. మరి అన్న కురుపు తిండు తల్లి దగ్గర ఏరవచ్చును మల్లయ్య. ఒకడికి మల్లయ్య రారా మల్లయ్య, నిన్ను ఎవరు ఏమన్నా నీ ముఖ మెనుకు తిన్నవయ్యింది కొడుకో మల్లయ్య. వాడివాడు పగవాడు దుండు దుష్మాని ఎవరైనా కొట్టినా తిట్టినా మల్లయ్య నీ ముఖం ఎందుకు తిన్నవయ్యిందంటే జరిగిన వృద్ధాంతమంతా చెప్పిండు భగవంతుడు మల్లయ్య. అమ్మా యాడికెళ్ళో ముగ్గురు పెద్దలు ఏడవచ్చి నాకు పెళ్లి మీద ప్రేమల లగ్గాల మీద బుద్ధులు కలిగించింది తల్లి. వాళ్ళు ఎవరో కాదు ముగ్గురు త్రిమూర్తులు మీ తండ్రులే ఉన్నాడు కొడుకో. పెళ్లి మీద ప్రేమలు కలిగించి రాను తండ్రి మల్లయ్య. పంచిన దానం అంత వ్యర్థము వ్యర్థమైనట్టు బాయిల పోసినట్టు అన్నరాను కొడుకు. పర్వాలేదు మల్లయ్య, నీ లగ్గమన్న సంగతి నాకెంత పర్వా. మల్లయ్య చింత చెట్టుకు దీటీలు కట్టి శివుడు మెచ్చంగా లగ్గం చేస్తున్న, రాగి చెట్లకు దీవిటీలు కట్టి రాజులు మెచ్చంగా లగ్గం చేస్తున్నా. మల్లయ్య నువ్వు పుట్టినాడు కాని గజాలు పిన్న మూడు మారు పట్టరా నాయన కొడుకో. సోమనింటి కొట్టాడు తెచ్చిన బాబనింటి బాట బాని చేసిన నాయన. ఏళ్ళ ఎద్దలెల్ల వదిన కొడుకో. పన్నెండేళ్ళ గంటగారు ఎల్ల తీసిన రామ రామ. కుమారా మల్లయ్య, నాకు రొట్టె ఒక గద్యమైంది, గద్దక బాణకమైంది కొడుకో మల్లయ్య. నేను కర్ణం చేసాద్రి కల్లి మొన్న వారి కాళ్ళు నేను కల్లి కింద లేదుకొని కబర మీద తీసిన రా కొడుకో మల్లయ్య. నేను దొనుగుల నీళ్లు గమల నీళ్ళు తాగిన కొడుకో మల్లయ్య. ఓ పూట తిన్నట్టు ఓ పూట తిననట్టు నా పిల్లలు మంచిగా ఉండాలని ఇల్లు తిరిగి బిచ్చమడికొచ్చి నా కొడుకులు చదువుకున్నారా కొడుకో మల్లయ్య. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు మల్లయ్య, ఏడేళ్ళ మీద ఎక్కువ నెలలు గడిచిపోయింది కొడుకా. శివరాత్రి జాగరాలు పడితే పరమేశ్వరుడు ఏరవచ్చిండు, నిన్ను నిన్ను తీసుకొచ్చి నా గర్భంలో కూడా ఒడిగట్టిండురా. నువ్వు పుట్టి నువ్వు పెరిగి పోయిన రాజ్యాలు పోయిన దేశాలు మళ్ళీ నాకు వచ్చినాయి. కాటి దాకా కళ్ళాలు కలిగినాయి, ఢిల్లీ దాకా దేశాలు కలిగినాయి, కరాబులు నుండి అరవై రాజ్యాల బతుకు భాగ్యం అందుకున్నది మల్లయ్య. ఎండి మాకు కొదవలేదు, బంగారం ఏమి తక్కువ లేదు. ఓ మల్లన్న, నువ్వు మల్ల కచేరి మీద వెళ్ళిపోవాలి. మరి అయ్యా యొక్క దానాన్ని మాత్రం బంది పెట్టకని చెప్పి మల్లన్న సాగనప్పింది. అయ్యా దాది బిడ్డలారా, ఓ దాది,
ఓ తెలుసాని.
ఆ చెప్పే దొరసాని.
తుర్రసాని కాదే దొరసాని అనాలి.
అయ్యో నేను కూడా దొరసాని అంటున్నా.
ఏం చేస్తుర్రే?
అయ్యో నేనా ఇగో పొయ్యిల బుడిద తీసి ఇంటి మీద చల్లుకుంటున్నా.
ఓ ఈరం తప్పినా ఉండగానే ఇంటి మీద ఇంట్లో బూడి తీసి పోయి ఇంటి మీద పోసుకుంటారే.
అయ్యో ఇంత పెద్ద బంగ్లాలు అవుతాయి.
అయితే ఏదో మొన్న నువ్వు ఊరికి పోయినప్పుడు నీ మొగని చెప్పకుండా గ్యాస్ పోయి ముట్టించిపోతే, నీ మొగడు పని చేయకపోతే నీ తాటికమ్మల గుడిసె కాలిపోయింది.
ఆహా. ఆ, ఆ. అవు కాలిపోయింది.
కాలిపోతే నువ్వు గవర్నమెంట్కి పిటిషన్ పెడితే ఎవరు వస్తలేరు, చూస్తలేరు, నీకు నష్టపరిహారం ఇస్తలేరు. నష్టపరిహారం ఇస్తలేరు కాబట్టి ఇంట్లో బూడి తీసి ఇంటి మీద ఆ ఇంటి మీద ఈ ఇంటి మీద పోస్తే కాలిండు కూడా తలగబడితే అందరు కలిసి ఒకటేసారి పిటిషన్ పెడితే ఒక్కసారి వస్తారన్నట.
ఆ, నువ్వు కూడా రావే, నీకు కూడా పెట్టిస్తా.
తెలివిగల దాన్ని నువ్వేం చేస్తున్నావు ఓ అమ్మ? న్యూస్ పేపరు పేపర్లు వచ్చేదే న్యూస్, మళ్ళీ న్యూస్ పేపర్ ఏంది? బాత్రూంలో కూర్చొని చదువుతున్నావా? కాదే, నీకు బాత్రూంలో కూర్చుంటే ఎట్లా చదువుకోబుద్ది అవుతుంది? అబుయ్యా నువ్వేం చేస్తున్నావు అమ్మ?
గుర్రాల దొర ఇలా.
ఓ ఇంకి రంగాల మొగానికి అన్నం పెట్టి మూతి నాకుతుంది లంచే. కాదే బాత్రూమ్.